అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మే 12వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, తేదీ 2025 మే 12వ తేదీ సోమవారం, శుద్ధ పౌర్ణమి, రాత్రి 10:26 వరకు ఉంటుంది. స్వాతి నక్షత్రం ఉదయం 8:17 వరకు ఉంటుంది. తదుపరి విశాఖ నక్షత్రం కలదు. ఈరోజు సూర్యోదయం 5:48, సూర్యాస్తమయం 6:34. వర్జం వచ్చేసి 12:37 నుండి 2:20 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం 12:37 నుండి 2 గంటల వరకు ఉంటుంది. తదుపరి 3 గంటల నుండి 4 గంటల వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం 7:30 నుండి 9 గంటల వరకు ఉంటుంది. మరియు శుభ సమయం 8 నుండి 10 గంటల వరకు ఉంటుంది. కాబట్టి ఈరోజు విష్ణుమూర్తికి మరియు తులసి దళాలతో అర్చన చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మరియు చంద్రునికి, చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందంగా ఉండగలరు. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు మరియు తెలుసుకున్నాం కాబట్టి 12 రాసుల వారికి గ్రహస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి, ఈ రాశి వారికి కుజుడు అధిపతి. కుజగ్రహం వలన ధైర్యం, సాహసం, మొండితనం, ఏ పనైనా చేయగలను అనేటువంటి ఒక నమ్మకం, భూ వ్యవహారముల యందు అనుకూలత ఇత్యాది ఒక ఫలితాలు కలిగించేవాడు కుజుడు. కావున ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ప్రతి ఒక్క పనిలో ఈరోజు వ్యతిరేకమైనటువంటి యొక్క ఫలితాలన్నీ కూడా తొలగిపోయి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. షేర్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరి భూములు అమ్మటం కానీ కొనుగోలు చేయడం కానీ చేయటం వలన ఇత్యాది యొక్క విషయాలలో మంచి ఫలితాలు కలిగి ఆనందంగా సుఖంగా ఉండగలరు. మరియు చిరు వ్యాపారులకు, చిరు ధాన్యం వ్యాపారులకు, వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు, అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి, అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా ఇత్యాది నగరాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క కారకత్వం చేత గృహంలో కలిగేటువంటి యొక్క చెడు సమస్యలు కూడా అన్ని తొలగిపోయి అధికమైనటువంటి లాభాలు మీకు కలగగలవు. వ్యాపారంలో మీరు ఏదైతే పెట్టుబడి పెడతారో దానికి తగ్గ ఫలితం అనేది మీకు దక్కుతుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండగలరు. కానీ కొద్దిగా ఏ పనిలోనైనా సరే ఆ యొక్క పనిలో నిదానం అవసరం. మంచి మాటలు, మంచి వినయత ఇత్యాది యొక్క అలవాటు మీకు కలిగి ఉన్నట్టయితే మీకు అఖండమైనటువంటి యొక్క కీర్తి అనేది లభించగలదు. విద్యార్థులకు ఈరోజు మంచి అవకాశాలు అనేటివి ఉంటాయి. చదువులో చక్కగా రాణిస్తారు. మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. మరియు ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరగలదు.
ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి ఈరోజు గ్రహస్థితి వలన అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఉద్యోగంలో మంచి స్థానం లభించేటువంటి ఒక అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అన్ని రంగంలో ఉన్నవారికి, అన్ని వృత్తుల వారికి, చేనేత వస్త్ర వ్యాపారులకు, చిరు వ్యాపారులకు ఈరోజు మంచి గ్రహచార స్థితి కలిగి ఉండటం వలన అధికమైన లాభాలు కలిగి సుఖంగా జీవనం అనేది సాగించగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి మానసికంగా కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున చంద్రగ్రహానికి అభిషేక పూజలు చేయించి బియ్యం, ఆకుకూరలు, కూరగాయలు, పెరుగు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు mithuna rasi ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములో బుధుడి యొక్క అనుకూలత వలన వ్యవసాయ, పాడి పరిశ్రమ రంగాల వారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉన్నాయి. ధాన్య వృద్ధి బాగా ఉంటుంది. అన్ని రంగముల యందు మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. షేర్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ ఉన్నవారికి అధికమైనటువంటి అభివృద్ధి కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. విద్యార్థులకు ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఉపాధ్యాయుల చేత మంచి గౌరవం అనేది కలిగి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి గ్రహచార స్థితి వలన అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. చేనేత వస్త్ర వ్యాపారాలకు, ఇతరత్ర మిగతా వ్యాపారులకు ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహ స్థితి వలన శని యొక్క కారకత్వం చేత జీవన విధానం అనేది బాగా ఉంటుంది. వ్యవహారం మంచిగా ఉంటుంది. అన్ని రంగాల యందు అభివృద్ధి చెంది సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు karkataka rasi ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములో అనుకూలమైన ఫలితాలు లేక మీ యొక్క వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ నష్టాలు కలిగి తాత్కాలికమైనటువంటి సమస్యలు మిమ్మలను ఆటంకపరుస్తూ ఉంటాయి. అపరిశుభ్రత ఎక్కువగా ఉంటుంది. డబ్బు గురించి కానీ ఎక్కువగా తాపత్రయపడడం అనేది కలుగుతుంది. పూర్తిగా శ్రమ తీసుకున్న తర్వాత మీకు అవసరమైనటువంటి డబ్బు కొద్దిగా చేకూరగలదు. స్నేహితులు కానీ బంధువులు కానీ మీ మీద కొద్దిగా వ్యతిరేకమైనటువంటి ఒక భావన కలిగి ఉంటారు. ఆధ్యాత్మికమైన విషయంలో బాగా శ్రద్ధ చూపడం వలన ఈరోజు కొద్దిగా మానసికమైన ఆనందాన్ని మీరు పొందగలరు. షేర్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ వెసులుబాటు అనేది మీకు కలగగలదు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి శుభ గ్రహచార ఫలితాలు మిశ్రమంగా కలిగి ఉంటాయి. విద్యా ఉద్యోగ రంగంలో ఉన్నతమైనటువంటి ఫలితాలు కలగగలవు. విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార పరిస్థితుల వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు వీరు గడపగలరు.
శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి యొక్క కారకత్వం వలన మంచి ఫలితాలు అనేవి మీకు కలిగి ఉంటాయి. ఆర్థికమైన ఎదుగుదల మీకు కలిగి ఉంటుంది. మరియు ఈరోజు 5 తర్వాత గ్రహచార స్థితి బాగా ఉంటుంది. కాబట్టి మీరు ఏ పని చేసినా కానీ ఆ పని మొదలుపెట్టినా ఆ యొక్క పని ఆ సమయాలలో మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభాలు కలిగి ఉన్నాయి. షేర్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కానీ ఈరోజు గ్రహచార శుభగ్రహచార స్థితి వలన అధికమైన ధన రాబడి కలిగి సుఖ సంతోషాలతో మీరు ఉండగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు శుభగ్రహచార సంచారం వలన మీరు అనుకున్నటువంటి ఒక పనులు కాగలవు. విదేశాలలో నివసించే వారికి శని యొక్క గ్రహచార స్థితి వలన వ్యాపారం కానీ వ్యవహారం కానీ విద్య యందే కానీ మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ గురువుల యొక్క కలయిక వలన గృహంలో వివాహాది శుభకార్యాలు చేసేటువంటి యొక్క ఆలోచన, ఉద్యోగస్తులకు ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. సుఖమైనటువంటి జీవనం గడపగలరు. వ్యవహార వ్యాపారంలో లాభాలు మంచిగా రాగలవు. విద్యార్థులకు చదువులో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఆర్థికమైనటువంటి యొక్క విషయాలలో మీరు ముందంజగా ఉంటారు. మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, ఆ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉన్నాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి వ్యవహార వ్యాపారాలలో, విద్యా ఉద్యోగ రంగాలలో నిత్య గ్రహచార వీధిలో ఆ యొక్క పరిస్థితిలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు ఈరోజు ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Sri Lanka ఇత్యాది నగరాలలో నివసించే వారికి మంచి ఫలితాలు అనేటివి ఈరోజు కలిగి అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారంలో శుక్రుని యొక్క స్థితి వలన అధికమైనటువంటి యొక్క ధన రాబడి అనేది కలిగి ఉంటుంది. గోవృద్ధి, గృహవృద్ధి, గృహ సంబంధమైన వస్తువులు కొనుగోలు చేయుట మరియు చేనేత వస్త్ర కార్మికులకు ఈరోజు మంచి లాభసాటిగా ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం బాగా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు 2 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు beautician, fashion designing, embroidery, tailoring ఇత్యాది రంగం వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు అనేవి కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి వలన వ్యవహారంలో కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలిగి ఉంటాయి. కావున రాహుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి లేదా బియ్యం బెల్లం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vruschika rasi ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు శుక్రగ్రహముల యొక్క గ్రహచార స్థితి వలన ఏ పని అనుకున్నా కానీ ఆ యొక్క పనిలో విజయవంతం అనేది కాగలదు. గృహంలో సమస్యలన్నీ తొలగిపోయి సుఖంగా ఉండగలరు. మంచి ధనలాభం అనేది కలుగుతుంది. వ్యవహార వ్యాపారములో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. విద్యార్థులకు ఈరోజు మంచి సంకల్ప బలం అనేది కలగగలదు. ఈరోజు ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరగలదు. ఉద్యోగంలో స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. కొన్ని జాగ్రత్తలు అనేటివి ఎక్కువగా తీసుకోవాలి. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అధికమైనటువంటి లాభాలు కలిగి మంచి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార విషయంలో గురువు మరియు బుధుని యొక్క కలయిక వలన అఖండమైన ధనలాభం కలిగి ఉంటుంది. అధికమైన కీర్తి ప్రతిష్టలు కలగగలవు. ఆధ్యాత్మిక విషయంలో పాల్గొనుట, దైవిక సంబంధమైన కార్యక్రమంలో పాల్గొనటం వలన మానసికమైనటువంటి ఆనందం కలిగి ఉంటారు. విద్యా ఉద్యోగ రంగం వారికి శుభమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆర్థికమైనటువంటి పరంగా అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మానసికమైన ఎదుగుదల కలిగి ఉంటారు. మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో ఏ వృత్తిలో ఉన్నా కానీ ఆ యొక్క వృత్తిలో మంచి ఫలితాలు అనేవి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది కలిగి అధికమైనటువంటి ఒక సుఖశాంతులు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు makara rasi ఫలితాలు. ఈరోజు వీరికి రాహు యొక్క గ్రహచార స్థితి వలన వ్యవహారములో అనుకూలమైన ఫలితాలు లేక అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. మీరు చేసేటువంటి పనిలో ఎక్కువగా వ్యతిరేకమైనటువంటి పనులు కాగలవు. అవమానాలు ఎక్కువగా ఎదుర్కొంటారు. అపవాదులు పడేటువంటి గ్రహచార స్థితి గలదు. ఈర్షాద్వేషాలు కలిగి ఉంటాయి. ఏ పని చేసినా ఆ యొక్క పనిలో మీకు నీరసం అనేది బాగా వచ్చేస్తుంది. ఆ పని చేయలేక మీరు పోతారు. కుటుంబంలో కొద్దిగా గొడవలు అనేటివి కలిగేటువంటి గ్రహచార స్థితి ఉంటుంది. విద్యార్థులు ఈరోజు బాగా నీరసించి ఉంటారు. చదువు యందు అశ్రద్ధ కలిగి ఉంటుంది. అధికమైనటువంటి ఒక విచారం కలిగి ఉంటారు. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అనగా కంప్యూటర్, ఎలక్ట్రికల్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, ఫ్యాషన్ డిజైన్, కంప్యూటర్, బ్యూటీషియన్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, మెడికల్ రంగాలలో ఉన్నవారికి ఈరోజు ధన రాబడి అనేది తక్కువగా ఉంటుంది.
కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి శుభంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి మానసికమైనటువంటి ఒక ఆనందం కలిగి ఉంటారు. అధికమైన సంతోషం, ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి, మంచి ఆలోచనలు కలిగి ఉండుట, గృహం మరియు స్థలం కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం, మిత్రులతో కలిసిమెలిసి ఉండుట, బంధువుల యొక్క కలయిక, నూతన వస్త్రలాభం ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి గృహంలో నెగిటివ్ అనేదంతా కూడా తొలగిపోయి దాంపత్య సుఖం కలిగి సుఖంగా ఉండగలరు. మరి విద్యారంగం వారికి మంచి ఫలితాలు అనేవి ఈరోజు రాగలవు. ఉద్యోగ ప్రయత్నం అతి శ్రమ వలన మీకు నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు రాగలవు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు fashion, beautician, designing, embroidery, tailoring, stationery, medical ఇత్యాది రంగంలో ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. ఈరోజు meena rasi ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు శని యొక్క గ్రహచార స్థితి వలన మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారంలో కానీ అనుకూలత కలిగి ఉద్యోగ లాభం కలిగి గృహస్థల నిర్మాణాలు చేపట్టేటువంటి ఆలోచన అనేది మీకు కలిగి ఉంటుంది. వృత్తి వ్యవహార లాభాల వలన శుభ ప్రయాణాలు చేయుట, దాంపత్య సుఖం ఇత్యాది యొక్క ఫలితాలు అనేటివి కలగగలవు. ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగాలలో మీకు మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. మరియు అనేక రకాలుగా మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి బావుగా ఉండటం వలన ఆ యొక్క మీరు ఏ వృత్తిలో ఉన్నా ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలను కలిగి శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.